హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం అనే గ్రామంలో ఉన్నానండి. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా డౌట్ అయితే ఉంటుంది కదా. ఒక మంచి ఐడియా అయితే మీకు ఇస్తాను. అదే మన ఆంధ్ర గోలీ సోడా. ప్రజెంట్ నేను రాజానగరంలోని ఆంధ్ర గోలీ సోడా దగ్గర అయితే ఉన్నానండి. ఇదివరకు మనకి అంటే డ్రింక్ లేని టైంలో కూడా మనకి గోలీ సోడాలు ఎంత ఫేమస్ అనేది అందరికీ తెలుసు. కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది, అది వేరే విషయం. ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి అయితే వస్తున్నాయి. ఏ ఫంక్షన్ అయినా, ఏ మ్యారేజెస్ అయినా, ఏ పార్టీస్ అయినా ప్రత్యేక ఆకర్షణంగా నిలుస్తున్నాయి అన్నమాట ఈ గోలీ సోడాలు అనేది. ఎక్కడికి వెళ్ళినా మనకి ఈ గోలీ సోడాలు కనిపిస్తూనే ఉంటున్నాయి కలర్ఫుల్గా. ప్రాసెస్ అసలు ఏ విధంగా ఉంటుందో కూడా చాలామందికి తెలియదు. ఇక్కడ అసలు ఇది ఎలా తయారు చేస్తారో ఏంటనేది క్లియర్గా అడిగి తెలుసుకుందాం.
goli soda అనేది మనందరికీ చిన్నప్పటి నుంచి తెలిసిందే. దాహం తీరటం కోసం ఎక్కువగా ఈ గోలీ సోడాల్ని తాగుతూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ ట్రెండ్గా తగ్గట్టు ఫ్లేవర్ని యాడ్ చేసి మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తున్నాయి ఈ గోలీ సోడాలు. ఇప్పటి వరకు గాజు సీసాల్లో కనిపించే ఈ సోడాలు సరికొత్తగా ప్లాస్టిక్ బాటిల్లో అందిస్తున్నారు మన ఆంధ్ర గోలీ సోడా వారు. ఒక goli soda తయారయ్యి ఇది మన ముందుకు రావడానికి ఇంత హైజీన్ మెయింటైన్ చేస్తారని ఎవరికీ తెలియదు. ఇంతమంది వర్క్ చేస్తారని కూడా తెలియదు. ఇక్కడ అసలు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం రండి. ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చిన బాటిల్స్ని హాట్ వాటర్తో పైప్ సిస్టమ్ ద్వారా త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేస్తారు. ఈ క్లీనింగ్కి ఖచ్చితంగా ఒక పర్సన్ అక్కడ ఉండవలసిందే. ఇలా నీట్గా కడిగిన బాటిల్స్ని ఒక ట్రేలోకి సర్దుకుని ఎటువంటి డస్ట్ పడకుండా వాటిపైన ప్యాడ్ కవర్ చేసి వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు. ముందుగా వాటర్తో క్లీన్ చేసిన గోళీల్ని ఈ బాటిల్లో ఫిల్ చేసి పైన వాచర్స్ని బిగిస్తారు. ఈ ట్రేపై ప్యాడ్తో కవర్ చేసి వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు. ఈ వాచర్స్పై క్యాప్ని అమర్చి మిషన్ ద్వారా ఈ క్యాప్ని బిగించడం జరుగుతుంది. ఒక మంచి క్వాలిటీ గోలీ సోడాని అందించడానికి దీని వెనకాల ఇంత హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. ఈ బాటిల్స్ని ట్రాలీ ద్వారా ఫిల్లింగ్ సెక్షన్కి తీసుకెళ్తారు. ఈ బాటిల్స్లో లిక్విడ్స్ని అయితే ఫిల్ చేస్తారు. ఇందులో మనకి సిక్స్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఫిల్ చేసిన బాటిల్స్ని వేరే చోటకి ట్రాలీ ద్వారా షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది గ్యాస్ ఫిల్లింగ్ అండి. ఇక్కడైతే చాలా మంది వర్కర్స్ అయితే వర్క్ చేస్తారు. ఇక్కడ ఫిల్ చేసిన బాటిల్ని బెల్ట్ సహాయంతో వేరే మిషన్లోకి అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చర్ అండ్ ఎక్స్పైర్ డేట్ కూడా మనకి ప్రింట్ అవుతుందండి. ఇక్కడ మనకి బాటిల్ పై క్లియర్గా కనిపించేలాగా బ్లాక్ కలర్తో మ్యానుఫ్యాక్చర్ అండ్ ఎక్స్పైర్ డేట్ కూడా ప్రింట్ చేస్తారు. ఇక ఫైనల్గా ప్యాకింగ్ అండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా దూరాలు పంపిస్తారు కాబట్టి చాలా నీట్గా అయితే ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇక్కడితో ప్రాసెస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఒక టూ డేస్ వీళ్ళ దగ్గరే ఉంచి గోళీలన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెక్ చేసిన తర్వాత అయితే పంపిస్తారు. వీళ్ళ దగ్గర ఉన్న మరొక స్పెషల్ ఏంటంటే మన బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ ఏమన్నా సెలబ్రేట్ చేసుకుంటే వాటికి సంబంధించిన ఫొటోస్ వీళ్ళకి పంపిస్తే వీళ్ళే ఓన్గా కస్టమైజేషన్ అయితే చేపిస్తారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఫైనల్గా స్టిక్ చేసిన తర్వాత బాటిల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి.
ప్రజెంట్ అయితే మనం ఆరెంజ్ అయితే తీసుకున్నాము గోలీ సోడా. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుందండి నిజంగా. ఆరెంజ్ చాలా మంది ఇష్టపడతారు కదా, కొంచెం ఒక ఫ్లేవర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.